హాయ్ అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఇప్పుడు నా చామంతి మొక్కకి మొగ్గలు చూసారా ఎంత బాగా వచ్చేసాయో. కొమ్మ కొమ్మకి కూడా చక్కగా మొగ్గలు అనేది వచ్చేసాయన్నమాట. మొక్కకి పోషకాలు అనేవి ఇచ్చి దీనికి వచ్చే పెస్ట్ని కూడా మనం కంట్రోల్ చేయగలిగితే కనుక మనకి ఇన్ని ఇన్ని ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయన్నమాట. అలా చేసినట్లయితే అవి సీజన్ కాకపోయినా సరే ఏ పూలైనా సరే చక్కగా పూసేస్తాయన్నమాట. ఇంకా చామంతి మొక్కకి వచ్చే పెస్ట్ ముఖ్యంగా ఏంటంటే పిండి నల్లి చాలా ఎక్కువగా అనేది మొక్కకి మొక్కల దగ్గర అటాక్ చేస్తుంది. ఇంకొకటి పేనుబంక అనమాట. ఈ రెండు పెస్ట్లు బాగా మొక్కని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. ఒకటి ఈ మొగ్గల్ని కొరికే పురుగు కూడా ఒకటి వస్తూ ఉంటుంది. అది మొగ్గల్ని సగం సగం తినేస్తూ ఉంటుందన్నమాట. అది కూడా మన మొక్కని డ్యామేజ్ చేస్తుంది. మొగ్గల్ని ఇలా చేత్తో పట్టుకుని ఇలా తుంపితే ఎలా వచ్చేస్తాయో అలా మొగ్గల్ని ఆ పురుగు విరిపేస్తుందనమాట. నేను నా మొక్కకి పెస్టిసైడ్స్ స్ప్రే చేయటం వల్ల ఇప్పుడు నేను వెతికినా మీకు ఒక్కటైనా చూపించటానికి అనేది పిండి నల్లి అనేది కనపట్టలేదనమాట. వారంలో మూడు సార్లు అయితే కంపల్సరీ ఏదో ఒక పెస్టిసైడ్ అయితే మాత్రం మొక్కలకి స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా దీనికి మొగ్గలు కొరికే పురుగు కానీ, పేనుబంక కానీ, మిల్లీ బగ్స్ కానీ ఇవన్నీ కూడా చామంతికి ముఖ్యంగా వచ్చేటువంటి తెగుళ్ళు అనమాట. ఈ తెగుళ్ళ బారి నుంచి మనం రక్షించుకున్నాము అంటే సీజన్లో మనమైతే ఎక్కువ పూలైతే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ పెస్ట్లని ఎలా అయితే కంట్రోల్ చేసుకుని పోషకాలు అయితే ఇచ్చేస్తాం కదా, అప్పుడైతే మనకి సీజన్లో ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, మొత్తం చూస్తే కనుక మీ మీకు ఏం చేయాలి అనేది అర్థమవుతుందన్నమాట. మంది మాకు చామంతి పూలు విచ్చటం లేదు అంటారు, వంకర్లు తిరిగిపోయాయి అంటారు. ఆ మిల్లీ బగ్స్ అలా పట్టేసుకుని ఉండటం వలన ఆ మొగ్గలు ఆకులు వంకర్లు పోవటం, మొగ్గలు వంకర్లు పోవటం, సరిగా విచ్చటం, సగం విచ్చటం సగం విచ్చుకోకపోవటం అనేది ఆ పిండి నల్లి వల్ల జరుగుతుంది. చామంతికి పెస్ట్ కంట్రోల్కి ఏమి వాడతానంటే గంజి అండి. మనం అన్నం వాచుకునే గంజి ఉంటుంది చూసారా, ఆ గంజిని ఒక ఒక గ్లాసుడు గంజి తీసుకున్నారనుకోండి, మీరు గ్లాసుల ప్లెయిన్ వాటర్ని కలిపి, అంటే మీరు ఒక గ్లాస్ గంజి తీసుకున్నట్టయితే మూడు గ్లాసుల ప్లెయిన్ వాటర్ తీసుకుని ఈ మొక్క పైన బాగా స్ప్రే అనేది చేసేసేయాలన్నమాట. పెస్ట్ తక్కువ ఉందనుకోండి ఒకటి రెండు రోజులు చేయండి. మీకు పెస్ట్ ఎక్కువగా ఉంది, మా చామంతి మొక్కలకి మిల్లీ బగ్స్, పేనుబంక ఇవన్నీ చాలా ఉన్నాయి అనుకుంటే కనుక లైన్గా త్రీ డేస్ కంపల్సరీ స్ప్రే అనేది చేసేయండి. ఇంకా ఆ గంజిలో నీమ్ ఆయిల్ని కూడా కలపండి. ఒక స్పూను, ఒక గ్లాసుకి ఒక హాఫ్ స్పూను నీమ్ ఆయిల్ని కలిపి స్ప్రే చేసేసేయండి. ఒకవేళ మీకు గంజి మేము అన్నం వార్చట్లేదండి అని అన్నారనుకోండి, గంజి పౌడర్ ఉంటుంది చూసారా, ఆ గంజి పౌడర్ని కూడా తీసుకుని దాన్ని కూడా వాటర్లో కొంచెం మరిగించి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ నీమ్ ఆయిల్ కలిపి అదైనా కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పెస్టిసైడ్ని మొక్క మొత్తం తడిసేలాగా ఇలా గుబురుగా ఉంటే కనుక ఇలా విడతీసి విడతీసి ఆ కింద పైన పక్కల అంత తడిసేలాగా బాగా అయితే స్ప్రే చేసేసుకోండి. స్ప్రేయర్తో మీకు రావటం లేదు అంటే వేస్ట్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్తో అయినా సరే మీరు చక్కగా హోల్స్ పెట్టేసుకుని మూతకి స్ప్రే చేసేయచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయేది పోషక ద్రవణాలు. నేను ఈ మొక్కకైతే ఏ పోషక ద్రవణాలు ఇస్తున్నానో అనేది మీకు ఇప్పుడు చెప్తాను. నేను ఎలా చేశానో చెప్తాను, అలా మీరు కూడా చేసి చూస్తే కనుక మీరు కూడా ఇన్ని మొక్కలనైతే మీ మొక్కలకి చూడగలుగుతారు. మొత్తం కూడా ఒకటే మొక్క అండి. నాకు ఎన్ని స్టెమ్స్ అనేది వచ్చాయో చూడండి. స్టెమ్స్కి ఎన్ని మొగ్గలు అనేవి చూడండి. ఇది ఒక్క స్టెమ్కి మూడు నాలుగు మొగ్గల దాకా ఉన్నాయి నాకు. ఈ కౌ మెన్యూర్ అండి. నేనైతే నా మొక్కలకి సరిపడా ఇంత తీసుకున్నాను. మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే కౌ మెన్యూర్ అయినా తీసుకోవచ్చు. కాకపోతే ఆరు నెలలు మాగినదై ఉండాలి అన్నమాట ఈ కౌ మెన్యూరు. మీ కంపోస్ట్లో స్థూల సూక్ష్మ పోషకాలు అవి ఉంటాయి. కౌ మెన్యూర్లో కూడా ఇవన్నీ కూడా మనం ఎందుకు ఇస్తాము అంటే మొక్క ఎదుగుదలకి, మొగ్గలు రావటానికి అనేదానికి ఇది చాలా బాగా అనేది ఉపయోగపడుతుంది. ఏం చేస్తారంటే తోటలో డిఏపీలు అవి వేస్తూ ఉంటారు. మనం ఆ డిఏపి వెయ్యం కాబట్టి ఇలా సేంద్రియ ఎరువు అనేది మనం మన మొక్కలకి అందిస్తూ ఉండాలి. నేను ఆప్షన్ అనేది చెప్తున్నాను, అందరి దగ్గర అన్నీ ఉండకపోవచ్చు కదా. వర్మీ కంపోస్ట్ ఉంటే చక్కగా వర్మీ కంపోస్ట్ యూజ్ చేసుకోండి, లేకపోతే ఇలా పసుపుల పేడ అనేది వాడుకోండి. ఆవాలండి, ఆవాల్లో ఫాస్ఫరస్ అనేది ఎక్కువ ఉంటుంది. పూలు పూసే మొక్కలకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండిట్లో కలిపి స్థూల సూక్ష్మ పోషకాలు చాలా అయితే ఉంటాయండి. ఇవి మన పూలు పూసే మొక్కలకి బాగా ఉపయోగపడతాయి. పెరుగుదలకేమో స్థూల పోషకాలు అయితే ఉపయోగపడతాయి. అవి ఈ కౌ మాన్యూర్ కానీ వర్మీ కంపోస్ట్లో కానీ ఎక్కువగా అయితే ఉంటాయి. ఒక చిన్న ముక్క అయితే తీసుకున్నాను కదా, దానికి మీరు సరిపడా ఆ వాటర్ అనేది పోసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ మొత్తం కూడా దీంట్లో పోసుకొని ఇలా నానబెట్టి ఉంచుకోవాలి. ఈ డబ్బాతో డబ్బాడు మీరు వర్మీ కంపోస్ట్ కానీ కౌ మాన్యూర్ కానీ తీసుకున్నారనుకోండి, దానికి ఒక యాభై గ్రాములు అయితే ఆవాలని తీసుకోవాలన్నమాట. దీన్ని ఇలా నానబెట్టి మూత పెట్టేసి పక్కన ఉంచేసేయండి. ఆవాలని నేనైతే పౌడర్ చేసి అయితే వాడటం లేదు, మీకు కావాలంటే పౌడర్ చేసి అయితే వాడుకోండి. ఇలా ఒక బట్టలో ఒక యాభై గ్రాములు అంటే ఒక చిన్న రెండు గుప్పెళ్ళంతా ఆవాలని తీసుకొని ఒక మూటలాగా కట్టేస్తాను. ఇలా ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆవాలని ఇలా ఒక మూటలాగా ఒక బట్టలో అయితే పల్చటి బట్టలో కట్టేశాను అనమాట. దీన్ని ఆవు పేడని ఇలా నానపెట్టేశాను కదా, నానపెట్టేశాక ఇప్పుడు ఈ ఆవాల మూటని ఇది కూడా ఇలా ఒక బౌల్లో పెట్టేసి దీంట్లో వాటర్ అనేది మునిగేదాకా ఇలా పోసేసి పక్కన పెట్టండి. మీరు పొడి వాడుకుంటారంటే వాడుకోవచ్చండి. నేనైతే ఇలా ఆవాలనే వాడతానన్నమాట. ఇలా నానబెట్టిన దానినే వాడతాను. పొడి అయితే ఈ ఫెర్టిలైజర్కి వాడట్లేదు. ఆవాలైతే ఈ మూట ఒక రోజంతా అయితే ఫుల్గా ఇలా నానాల్సిందేనండి. ఇలా బాగా ఒక దగ్గర పెట్టేసి మూత పెట్టేసి లూజ్గా ఇలా పక్కన ఇలా ఇలా ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచేసేయండి. అవి ఆవాలు చక్కగా నానిపోతాయన్నమాట. రోజు ఈ వర్మీ కంపోస్ట్ అంతా కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. ఈ ఆవాలు కూడా నానిపోయి ఉంటాయి. మీకు రోలు ఉంటే కనుక చక్కగా రోలులో దంచుకోండి ఈ ఆవాలని. ఎందుకంటే మనం ఇలా మూటలాగా కట్టాం కాబట్టి మీకు జాలితో వడబట్టుకోవాలి అలా ఏమి ఉండదు. ఈ మూట విప్పేస్తే ఆవాలు రోట్లో వేసేసి చక్కగా రుబ్బేసుకోవచ్చు. లేదండి అంటే మిక్సీలో చక్కగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఆవాలలో మనకి కాల్షియము, ఐరన్, ఫాస్ఫరస్ పూలు పూసే మొక్కలకి చాలా అయితే ఉపయోగపడుతుందండి ఈ ఆవాలు. మనం చూపించబోయే ఈ ఫెర్టిలైజరు మొగ్గలు ఎక్కువ రావటానికి, వచ్చిన మొగ్గలు విచ్చుకోవటానికి, మంచి కలర్ రావటానికి ఇది ఉపయోగపడుతుంది. ఫస్ట్ రోజు ఈ రెండు నానబెట్టుకున్నాం. మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను, బోర్గా అయితే ఫీల్ అవ్వకండి. ఫస్ట్ ఈ కౌ మెన్యూర్ని వన్ డే నానబెట్టుకున్నాం, ఈ ఆవాల్ని నానబెట్టుకున్నాం. నెక్స్ట్ డే ఆవాలని మిక్సీ పట్టేసి ఈ కౌ మెన్యూర్లో కలిపేస్తాం. అంటే ఇక్కడికి టూ డేస్ అయినాయి. నెక్స్ట్ థర్డ్ డే మీరు మొక్కలకి వీటిని ఇచ్చేసుకోవచ్చు అనమాట. మూడో రోజు మీకు ఫెర్టిలైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. రెండు కలిపేసిన ఫెర్టిలైజర్ని అయితే మూత పెట్టేసి ఒకరోజు ఇలా నీడలో పెట్టేసి ఉంచండి. నీడలో పెట్టి ఉంచాక నెక్స్ట్ డేకి సపోజ్ ఫెర్టిలైజర్ మొత్తం ఈ బౌల్ అంతా అయిందనుకోండి, దానికి ఐదు బౌల్స్ వాటర్ని కలిపి మీ చామంతి మొక్కలకి ఇచ్చి చూడండి. ఇందులో నేనైతే బెల్లం అయితే కలపలేదండి. ఇది మీరు నేను చెప్పకుండా వేసేసానో లేకపోతే మర్చిపోయారనో అని అనుకుంటారా కదా, నేను ఇందులో అయితే బెల్లాన్ని యాడ్ చేయట్లేదండి. ఒక్క వర్మీ కంపోస్ట్ కానీ కౌ మెన్యూర్ కానీ ఆవాలు నానబెట్టి రుబ్బి ఆ పిండిని ఇందులో కలపటం అంతే. ఈ రెండు ఫెర్టిలైజర్స్ మీ చామంతి మొక్కకి ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఊహించలేనన్ని ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తాయి. ఇది చామంతి మొక్కకే కాదండి, మందార మొక్కకి కూడా మీరు చాలా బాగా అయితే ఇవ్వచ్చు అనమాట. ముందు మొక్కని పెస్ట్ ఫ్రీగా, అంటే ఏ రకమైన పెస్ట్ లేకుండా మీరు తయారు చేసుకున్నట్టయితే మనం ఇచ్చే ఫెర్టిలైజర్ మొక్క మీద చాలా బాగా అయితే పనిచేస్తుంది. మీ మొక్కకి కూడా ఇలా ఎక్కువ ఫ్లవరింగ్ అయితే రావాలి అంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening. Bye bye.